నచ్చారంట వాళ్ళ మెచ్చారంట పెద్దలు మెచ్చారంట త్వరలోనే మంచి ముహూర్తం ఉందంట పెళ్లి మాటలు మంగళగిరి కోటలు దాటుతున్నాయంటే నా జోలికి వచ్చామంటే జాగ్రత్త అబ్బా అలా శివాలు ఎత్తిపోతావు నేను చెప్పింది నల్ల పుసలు తెమ్మను నా బొమ్మల పెళ్లి కోసం మన ఇద్దరి మధ్య పెళ్లి మాటలు వచ్చేసరికి మేళ ఎంత బ్రహ్మాండంగా అయిపోతుందో బ్రహ్మాండంగా కాదే భయంతో వణికిపోతున్నట్టుందా వాయిద్యం హనుమంతు రే రే హనుమంతు ఏమిట్రా పావు హనుమంతు పోయిందిరా కలుతారు అమ్మయ్యా ఎంతసేపు ఆపితే ఎక్కడ కాటేస్తుందో అని భయపడి తెచ్చారు నగ్గా అమ్మా ఇంకెప్పుడు పిప్పిరి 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 బయట వాయితారు నాన్నగారితో చెప్పొద్దు చెప్పలే లక్ష్మి పని మీద పట్నం వెళ్తున్నాను సాయంకాలం కల్లా తిరిగి వస్తాను వచ్చేటప్పుడు నీకోసం మంచి బహుమతి తీసుకొస్తాను చెప్పను తీసుకొచ్చి చూపిస్తాను చూడు బాబు ఈ డబ్బు పట్నం తీసుకెళ్ళి ఈ అడ్రస్ లో ఉన్న దుర్గమ్మ గారికి ఇవ్వు అలాగేనండి చూడండి ఆయన ఈ విషయం గుట్టుగానే ఉంచు సరేనండి